హాయ్ ఎమ్గోస్, మొన్న ఈ మధ్య మన ఇండియా చైనాతో దోసి కట్టింది SCO summit ద్వారా. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ దోసి కట్టడానికి ముఖ్యమైన కారకులు ఎవరంటే అది ట్రంప్ టారిఫ్ 50% వల్ల. దానికి కారణం ఆద్యుడు ట్రంప్ గారే. అయితే ఇండియాతో చైనా దోసి కట్టడం వల్ల చైనాకి ఎంత లాభం ఉంది, ఇండియాకి ఎంత లాభం ఉందో ఒకసారి ఓవర్ చెక్ చేద్దాం. అయితే 2024-25లో ఇండియా చైనాకి ఎంత ఎగుమతులు చేసింది, ఎన్ని ఎక్స్పోర్ట్ చేసింది, చైనా నుండి ఎన్ని దిగుమతులు చేసుకుంది, దానివల్ల ఇండియాకి ఎంత డెఫిషియట్ ఉంది, ట్రేడింగ్ డెఫిషియట్, ఆ లోటు ఎలా ఉందో ఒకసారి చూద్దాము. అయితే 2024-25 సంవత్సరానికి ఈ ఇయర్ చూసుకుంటే ఇండియా నుండి చైనాకు ఎగుమతులు కేవలం 14.25 బిలియన్ డాలర్లే, అంటే 14.25 బిలియన్ డాలర్లే. కానీ ఇంపోర్ట్స్ దిగుమతులు మాత్రం 113.5 బిలియన్ డాలర్లు. అంటే చూడండి ఇక్కడ ట్రేడింగ్ లోటు ఎంత ఉందనేది 99.2 బిలియన్ డాలర్లు. ఇంత డెఫిషియట్ ఉంది, ఇంత లోటు ఉంది. ఈ లోటుతో అసలు మన ఇండియా చైనాతో ఎలా ట్రేడింగ్ చేస్తుంది, ఈ లోటుని ఎలా భర్తీ చేస్తుంది, అసలు ఏ విధంగా ముందుకెళ్తుందో అసలు ఊహకు అందట్లేదు. అసలు ఒకసారి ఇదే ఓవర్ వ్యూ మనము 2003-4లో చెక్ చేస్తే ఇండియాకి చైనాకి డెఫిసిట్ ఎంత ఉందంటే జస్ట్ 1.1 బిలియన్ డాలర్లు మాత్రమే. అది 2024-25 వచ్చేసరికి 99.2 బిలియన్ డాలర్లు, అంటే దాదాపుగా 8.53 లక్షల కోట్లు అన్నమాట. ఈ ఇండియా ఎదుర్కొంటున్న మొత్తం వాణిజ్య లోటులో 35% చైనాతోనే ఉంది డెఫిషియట్. అంటే 283 బిలియన్ డాలర్లలో 99.2 బిలియన్ డాలర్లు చైనాతోనే డెఫిషియట్ లోటు ఎదుర్కొంటుంది. అసలు ఈ లోటుతో చైనాతో ఎలా వ్యాపారం చేయాలనుకుంటుంది, ఎలా ఈ లోటుని సర్దుబాటు చేయాలనుకుంటుంది, అసలు ఎలా ముందుకు వెళ్తుందో అసలు ఊహకు అందట్లేదు. దీనివల్ల అసలు ఇండియాకి నష్టమా లాభమా ఏ విధంగా ఆలోచించాలో అర్థం. కానీ చైనా నుంచి మాత్రం మనం ఆ చైనా నుంచి వచ్చే వస్తువులు రా మెటీరియల్ ద్వారా మన ఇండియాలో సప్లై జరుగుతుంది. వాళ్ళు రా మెటీరియల్ సప్లై ఆపేసి ఒకవేళ ఆపేయాల్సి వస్తే మన ఇండియాలో తయారయ్యే వస్తువులకి అసలు ఇక్కడ ఎలాంటి తయారీ అనేది జరగదు. అసలు మెయిన్గా చైనాతో ఎలాంటి వస్తువులు దిగుమతి చేసుకొని, రా మెటీరియల్స్ దిగుమతి చేసుకొని మనం ఇక్కడ వస్తువులు తయారు చేస్తామని చూద్దాం ఒకసారి. మెజారిటీ సెక్టార్లు చూస్తే చైనాపై ఆధారపడుతున్న మెజారిటీ సెక్టార్లు మెయిన్గా ఫార్మా ఇండస్ట్రీ నుంచి వాళ్ళు కనుక చైనా వాళ్ళు కనుక మనకు రా మెటీరియల్ కనుక సరఫరా చేయకపోతే మన ఇండియాలో అసలు ఫార్మా అనేది అసలు కనబడదు. ఇక Second one electronics. Electronics కూడా చైనా నుంచే మనం దిగుమతి చేసుకొని రా మెటీరియల్స్ దిగుమతి చేసుకొని ఇక్కడ మనం తయారు చేసుకోవాల్సి వస్తుంది. రెన్యూబుల్ ఎనర్జీ అయినా సరే, కన్జ్యూమర్ గూడ్స్ అయినా సరే, ఇలా అన్నీ దిగుమతి చేసుకొని మనం ఇక్కడ తయారు చేస్తున్నాం. తయారు చేసి మన ఇండియాకు సరిపడా వస్తువుల్ని తయారు చేసుకోగా ఇంకా మిగిలినట్టు చైనా నుంచి ఇంకొన్ని దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటూనే ఉంటున్నాం. చైనా మన దేశంతో ఇండియాతోని వ్యాపారం చేయడానికి ఎంతో ఈగర్నెస్తో వెయిట్ చేస్తుందన్నమాట. ఈ సిచ్యువేషన్ కోసము చైనా ఎంతో కాలం నుంచి 2020 నుంచి ఈగర్నెస్తో వెయిట్ చేసింది. ఆ కాలం ఎంతో దూరంలో లేకుండా ఇంత ఈజీగా వచ్చేసింది. కేవలం దీనికి ట్రంప్ గారే కారణం. సో ఇండియా అనేది చాలా బిగ్ బిగ్ చాలా పెద్ద మార్కెట్. అసలు దీన్ని వదులుకోవడమే అమెరికాకైనా నష్టం, దీనివల్ల చైనాకి ఎంతో లాభం. బట్ మన ఇండియా నుంచి ఎన్ని ఎక్స్పోర్ట్ జరుగుతాయో, ఎంత డెఫిషియట్ తగ్గుతుందో ముందు ముందు వేచి చూడాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఫ్రెండ్స్ సిచ్యువేషన్.